ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ Varudu Kalyani చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా సంచలనంగా మారాయి. ఆమె తన ప్రసంగంలో వెన్నుపోటు అనే పదాన్ని ప్రస్తావించగా దీనికి తెలుగుదేశం పార్టీ నాయకుడు మంత్రి nara lokesh అభ్యంతరం వ్యక్తం చేశారు. మంత్రి nara lokesh వెంటనే స్పందిస్తూ వెన్నుపోటు అన్న పదాన్ని అసెంబ్లీలో వాడకూడదు అని కోరారు. సభా మర్యాదలకు విరుద్ధంగా ఉన్న ఈ పదాన్ని ఉపసంహరించుకోవాలని సూచించారు. అయితే కళ్యాణి తన వ్యాఖ్యలకు మద్దతుగా నిలిచారు. వైసీపీ ఎమ్మెల్సీ Varudu Kalyani మాట్లాడుతూ ఎన్టీఆర్ను చంద్రబాబు వెన్నుపోటు పొడిచారు. గత ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం కూడా వెన్నుపోటునే అంటూ విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో శాసన మండలిలో తీవ్ర చర్చ చోటు చేసుకుంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వేగంగా వైరల్ అవుతోంది. వైసీపీ మద్దతుదారులు ఈ వీడియోను షేర్ చేస్తూ చంద్రబాబు గతంలో ఎన్టీఆర్కు చేసిన అన్యాయాన్ని గుర్తు చేస్తున్నారు. మరోవైపు tdp వర్గాలు కళ్యాణి వ్యాఖ్యలను తప్పుపడుతూ సభలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం దురుద్దేశపూరితమని ఆరోపిస్తున్నారు. ఈ వ్యాఖ్యలతో ఏపీ రాజకీయాల్లో మరోసారి వాడివేడి చర్చ మొదలైంది. గతంలోనూ రాజకీయ వేదికలపై చర్చనీయాంశమైంది. ఈ వివాదం ఎటు దారితీస్తుందో చూడాలి.
ఆ రోజు నమ్మిన బాహుబలిని ఏ విధంగా కట్టప్ప అయితే వెన్నుపోటు పొడిచాడో, నమ్మి ఓట్లేసిన.
అధ్యక్ష, చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే చెప్పండి, కానీ వెన్నుపోటు లాంటి పదాలు వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. హౌస్లో, అసెంబ్లీ హౌస్లో ఇవన్నీ మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇష్యూ చెప్పండి, మళ్ళీ రిప్లై మేము ఇస్తాం, నో ఇష్యూ అధ్యక్ష. దయచేసి మా నుంచి రిక్వెస్ట్ అధ్యక్ష.
చూడండి, అటువంటి లేకుండా.